ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కొత్త రేషన్ కార్డుల పైన సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. రాష్ట్ర ప్రజలకు గుడ్ న్యూస్, అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు పౌర సరఫరాల శాఖ సిద్ధమవుతుంది. సంక్రాంతి నుంచి ఏదైతే దరఖాస్తుల స్వీకరణ ఏర్పాట్లు చేస్తుంది. ప్రజల ఆదాయ పరిమితి, ఇతర ఏదైతే ఆదాయ పరిమితి కొంత పెంచాలని కూడా చూస్తున్నట్టు తెలుస్తుంది. అర్హత పైన అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇక మొత్తం మీద అయితే ఈ వారంలో కేబినెట్ సమావేశం జరగనుంది తెలుస్తుంది. ఈలోపే నూతన మార్గదర్శకాలు ఖరారు చేయనున్నట్లు అధికారులు, పౌర సరఫరాల శాఖ అధికారులు ప్రతిపాదనలపైన కేబినెట్ చర్చించి ఫైనల్ నిర్ణయం తీసుకునుందనమాట. సంక్రాంతి పండుగకు అటు ఇటుగా ఈ ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశం ఉందని చెప్పేసి సమాచారం. ఇది వరకు రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో ఆదాయ పరిమితి 1.50 లక్షల వరకు అయితే ఉండేది. పట్టణాల్లో అయితే 2 లక్షల వరకు ఉండేది. ప్రస్తుతం ఉన్న వార్షిక ఆదాయ పరిమితిని ఇక రూపాయలు 10 నుంచి 20 వేల వరకు పెంచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక భూమి విషయానికి వస్తే 3.5 ఎకరాల పొలం, 7.5 ఎకరాల లోపు మెట్ట భూమి అర్హతలు గతంలో ఉన్నాయి. రాష్ట్రంలో దాదాపు 89.99 లక్షల రేషన్ కార్డులు ఉండగా 2.82 కోట్ల మంది లబ్ధిదారులు అయితే ఉన్నారన్నమాట. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. త్వరలోనే దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారు.